అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో సీతారామ లక్ష్మణ హనుమాన్లకు విశేషంగా అభిషేకం నిర్వహించారు. ఈరోజు తిరుప్పావై 15వ పాసురం. ఎల్లే ఇళింగిళియే ఇన్న మురుంగుదియే சில்லென்றலைன் என்மின் நங்னை மீர் போதார்கின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்ணையுன் வாயுரிதும் வள்ளர்கள் நீளாலே நானாதே நாயிடுகா ஒல்லே நீ போதாய் உனக்கென்னா வெருடையை எல்லாரும் போந்தாரோ போந்தார் பொண்டெக்கிண்ணால் பல்லனை கொன்றனை மாத்தாரை மாத்தளிக்கா పల్లనై మాయనై పాట్పేలోరెంబావాయ్. ఈ పాసురం యొక్క భావము: గోదాదేవి తన స్నేహితురాలతో కలిసి మరొక గోపికను నిద్రలేపటానికి వెళుతుంది. ఆ గోపిక ఏం చెబుతుందో, బయట ఉన్న గోపికలు ఏమి చెబుతున్నారో ఈ పాసురంలో ఉంటుంది. బయటివారు: ఓ లేత చిలుక, ఇంకనూ నిద్రిస్తున్నావా? ఇదేమి ఆశ్చర్యమే! లోపలున్న గోపిక: ఇదిగో వస్తున్నాను. బయటివారు: శీఘ్రముగా రావమ్మా. లోపలున్న గోపిక: అబ్బా, గొల్లుమని ఉలికి పడినట్లు గొంతెత్తి చెవులు గడియలు పడుతున్నట్లు పిలవకండి, వస్తాలే. బయటున్న గోపికలు: ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడుతున్నావు. నీ నేర్పరితనము, నీ పుల్ల విరుపు మాటలు మేమిదివరకే ఎరుగుదుములేమ్మా. లోపలున్న గోపిక: మీరే అట్టి సమర్థులమ్మా, నేనేమి కాదులే. అయినా మీరన్నట్లు నేనట్టి దానినేమో. రావాల్సిన వారందరూ వచ్చారా? బయటనున్న వారు: ఆ, అందరూ వచ్చి చేరారు. నీవే వచ్చి లెక్క చూడవచ్చు గదా. లోపలున్న గోపిక: వచ్చి నేనేమి చేయవలెనో చెప్పరాదా? బయట ఉన్న గోపికలు: కువలయ పీడమనే కంసుని గజమును, కంసాది శత్రువులను సంహరించిన సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగా రావమ్మా. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదముగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోకి చేర్చుకున్నారు గోపికలు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.